అసలు దేవుడు మా గురించి పూర్తిగా మర్చిపోయాడనుకుంటా మనకొక దేవతను మనమే చేసుకుందాం నీ దేవుడైన యహోమాను నేను నేను తప్ప పేరొక దేవుడు నీకు ఉండకూడదు పైన ఆకాశం అందే గాని క్రింద భూమి అందే గాని భూమి కింద నీలయ్యందే గాని ఎండు తేనె రూపములైనను విగ్రహములైనను నీవు చేసుకోనకూడదు ఈ దేవుడైన యహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరింపకూడదు యహోవా తన నామమును వ్యర్థముగా ఉచ్చరించు వాణిని నిర్దోషిగా ఎంచడు విశ్రాంతి దినమున పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకముచ్చుకును నీ తండ్రిని తల్లిని సన్మానించుము నరహత్య చేయకూడదు వ్యభిచరింపకూడదు దొంగలించకూడదు నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యం చెప్పకూడదు నీ పొరుగువాని ఇల్లు అసంవకూడదు నీ పొరుగువాని భార్యనైనను అతని దాసునైనను అతని దాస్యనైన అతని ఎద్దునైన అతని గాడిపునైన నీ పొరుగువాని లకునైనా అశింపకూడదు ఆయనను నేను తన ప్రజలను నాశనం చేయొద్దాన్ని ఇప్పుడు చూడండి మీకు మీరు ఏవి చేసుకున్నారు